ఇదైతే వ్యాపారం అయితే జరుగుతుంది. ఇతడు దూడకైతే పాలు పట్టిస్తుండు,
చూడండి చూడండి, దారం చూసుకుంటాను కదా అట్లా. చూడండి, సన్ను ఎట్లా పట్టుకుంటూ వస్తున్నాయి పాలు. మెత్తగా ఉన్నాయి కదా బాబు సన్ను. నువ్వు ఉండండి అబ్బా, చూడు గుంజుకోరు బాబు. అరే రే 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 ఉండనే ఏడు చూస్తారు ఇది మాత్రమే ఒక పట్టుకుంటే దారాలు దోస్తారు, దోర్లు వచ్చినట్టు వస్తున్నాయి. అవి ముట్టుకుంటే మెత్తగా వస్తున్నాయి పాలు.
చెకింగ్ చేస్తుంది,
వాళ్ళు దానికి నేను చూడాలి.
పాలు చెకింగ్ చేస్తుంది గేదెకి. అమ్ముడు అయిందా అన్న? అమ్ముడు అయిందే?
పోయలేదు.
పోయలేదా? ఎంత అయిపోయినావు రేటు?
అరవై ఎనిమిది చెప్తున్నారు. ఆయనది అరవై ఎనిమిది చెప్తున్నారు, అరవై అడుగుతున్నారు.
ఇయ్యనదే నీవు అడుగుతున్నావా?
పట్టుకో, ఇట్లా పట్టుకో.
రాదన్నా,
ఉన్నాను అరవై కూడా నా మాట విను.
ఆ రేటు రాదు కదా.
అరవైకి అరవై ఎనిమిది అంటే అరవై చెప్తే కూడా ఇస్తలేడు దూడ.
పైన
అరవై ఐదు పైన.
అరవై ఐదు పైన
ఎందుకు లేదా సంకలేదా సంకలేదా బర్రెకు?
ఫ్రెండ్స్, అరవై ఐదు పైన చెప్తుంది ఇది.
నాలుగు నాలుగున్నర ఇస్తుంది పాలు.
ఎంత? నాలుగు నాలుగున్నర. ఓకే, ఎవరన్నా? కంచరాపల్లి. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
Nine eight
Nine eight four eight six seven zero five eight zero.
six seven zero five eight zero.
ఎంత రేటు? Final rate?
అరవై ఐదు పైన అయితే ఇస్తాను.
అరవై ఐదు పైన. ఫ్రెండ్స్ వచ్చేసి అరవై ఐదు పైన అయితే ఇస్తాడంట ఫైనల్ రేటు. పా పాలు
పాలు నాలుగు నాలుగు.
నాలుగు నాలుగున్నర, అంటే రోజుకు ఎనిమిదిన్నర లీటర్ల పాలు చెప్తున్నారు.